చిత్తూరు జిల్లా ప్రజల దాహార్తిని తీర్చడానికి అమృత్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి చేస్తామని చిత్తూరు ఉమ్మడి టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ తెలిపారు. ఈరోజు ఉదయం ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో కేవీపల్లి మండలంలో అడవిపల్లి రిజర్వాయర్ను ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు, టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు పరిశీలించారు. ఈ సందర్భంగా గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో డెబ్బై ఐదు శాతం పైప్ లైన్ పనులు పూర్తయ్యాయని, గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో పనులు నిలిచిపోయాయని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మిగిలిన పనులు పూర్తి చేసి చిత్తూరులో ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయిల ద్వారా మంచినీటి సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే నేడు నగరంలో త్రాగునీటి సమస్య అధికమై ఉందని అన్నారు.
చూసి ఇట్లా సింబల్ చూపించన్నా.
అన్న ముఖమే కనిపించింది సింబల్
నా ఇటు చూడు, ఎడ ఎడం చేయెత్తునా
కల నెరవేరింది.
జగనన్న.
ఎడం చిన్న లెఫ్ట్ హ్యాండ్ నా, లెఫ్ట్ హ్యాండ్ నా.
ముఖం పైన నీడ వచ్చా నా ఎన్టీ రామారావు.
చిత్తూరు ప్రజలకు అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు చెప్పండి. చిత్తూరు ప్రజలకు, చిత్తూరు ప్రజలకు, చిత్తూరు ప్రజలకు, చిత్తూరు ప్రజలకు.
ఏ జీవా తీస్తానవా? రేయ్
తీసుకొస్తాం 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 తీసుకొస్తాం
నా
అడవిపల్లి తీసుకొస్తాం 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 తీసుకొస్తాం.
జగనన్న.
చిత్తూరు ప్రజలకు చిత్తూరు చిత్తూరు వారి నీళ్లు, అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు, అడవిపల్లి అడవి చిత్తూరు ప్రజలకు.
హండ్రీనీవా కాలువ ద్వారా ఈ అడవిపల్లి రిజర్వాయర్కి తీసుకొని వచ్చి ఏదైతే ఆ గుట్ట ఉన్నదో ఆ గుట్ట అక్కడి నుంచి తిమ్మాపురం ద్వారా పీలేరు, కల్లూరు, దామల చెరువు ద్వారా చిత్తూరుకి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టింది. హండ్రీనీవా స్కీమ్ని స్వర్గీయ ఎన్టీఆర్ మరి తెలుగు గంగా, హంద్రీ నీవా ఇవన్నీ కూడా ఎన్టీఆర్ గారు మరి ఆయన మనసులో వచ్చిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేసి చిత్తూరు పట్టణానికి పర్మనెంట్గా దాహార్తి తీర్చేదానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ తెలుగుదేశం పీరియడ్లు అయితే దాన్ని పూర్తి చేయకుండా కావాలనే చిత్తూరు ప్రజలకు అందరికీ కనీసం నీళ్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ తెలుగు వైఎస్ఆర్ పార్టీ చేయలేదు. ఇప్పుడు పైప్ లైన్లు కూడా పూతలపట్టు వరకు వచ్చింది. పీలేరు దగ్గర టౌన్లో కూడా పైప్ లైన్ లేకుండా వాళ్ళు జాప్యం చేస్తూ ఉన్నారు. కమిషన్ల కోసం ఈ కార్యక్రమం వాళ్ళు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన ఆరు నెలల లోపల ఈ కార్యక్రమం పూర్తి చేసి పర్మనెంట్గా డ్రింకింగ్ వాటరు చిత్తూరు ప్రజలకు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Chittoor నియోజకవర్గ ప్రజలకి ఈ సమ్మర్లో నీటి కొరత ఎంత ఉందంటే, మేము డోర్ టు డోర్ ఎక్కడ క్యాంపెయిన్కి పోయినా నీటి సమస్య పట్ల మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్యతిరేకత తెలుపుతున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంపై. కావున మీరు గమనిస్తుంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగిన తరువాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి ప్రజల కష్టాలు ఫస్ట్ నీటి నీటితోనే తీర్చాలి అని ఈ హంద్రీ నీవా కాలువ ఏవైతే అనేక నీటి ప్రాజెక్టులు పోలవరం కావచ్చు, పట్టుసీమ కావచ్చు, అలాగే ఇక్కడ హంద్రీ నీవా కాలువ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ డెబ్బై ఐదు శాతం పూర్తి చేసుకునింది మా ప్రభుత్వ హయాంలో. ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో ఆ ముఖ్యమంత్రికి ఫ్యాక్షన్ అలవాట్లు, కక్షపూరితమైన రాజకీయాలు పార్టీ కాబట్టి ఇది చేస్తే చిత్తూరు ప్రజలకి చంద్రబాబు నాయుడు ఎక్కడ భగీరథుడైపోతాడనే భావనతో ఈ చిత్తూరు ప్రజలు నీళ్లు లేకపోయినా పర్వాలేదు కానీ నేను ఆయన చేపట్టిన ప్రాజెక్టులు కానీ అలాగే అనేకంగా ఒక ప్రాజెక్టులే కాదు, మీరు చూస్తే పేద ప్రజలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని కూడా మూసేయడం మీరందరూ చూశారు. కాబట్టి మేము రేపు రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం గెలవడం గ్యారంటీ. మా అధినాయకుడు రావడం రావడం ఈ ప్రాజెక్టు పూర్తి చేసి చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి అలాగే చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా నీటి సమస్య లేని చిత్తూరుగా ఈ చిత్తూరు రైతాంగానికి కానీ టౌన్లో ఉన్న ప్రజలందరికీ కూడా నీటి సమస్యని తీర్చే విధంగా నేను కూడా నా ప్రజలకు హామీ ఇచ్చుండా. దాన్ని పూర్తి చేయడానికి ఇవాళ మా కూటమితో కూడా సందర్శించి ఇక్కడ నుండి ఎంత త్వరగా నీళ్ళని తీసుకొని చిత్తూరుకి పోగలుగుతామో చిత్తూరు ప్రజలు నీటి సమస్య లేకుండా ఉంటారు. కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది.